Paris ఒలింపిక్స్లో భారత star badminton player P V Sindhu ఓటమి పాలైంది. రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ గెలుచుకున్న సింధు రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించింది. అలా వరుసగా రెండుసార్లు ఒలింపిక్స్లో పతకం గెలిచిన తొలి భారతీయురాలిగా సింధు చరిత్ర సృష్టించింది. ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్లో వరుసగా మూడోసారి పతకం సాధిస్తుందని, అది కూడా స్వర్ణం గెలిచి త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిస్తుందని అభిమానులంతా భావించారు. కానీ జరిగింది పూర్తి విరుద్ధం. మహిళల సింగిల్స్ ప్రీ క్వార్టర్స్లో చైనా అమ్మాయి హే బిన్ జియావో చేతిలో పంతొమ్మిది ఇరవై ఒకటి, పద్నాలుగు ఇరవై ఒకటి తేడాతో వరుస సెట్లలో ఓడిపోయింది సింధు. ఫలితంగా ప్యారిస్ olympics నుంచి సింధు నిష్క్రమించాల్సి వచ్చింది. సింధు ఓటమికి అసలు టాప్ త్రీ కారణాలేంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, గాయాలతో సతమతం. రెండు వేల ఇరవై రెండులో కామన్వెల్త్ గేమ్స్లో సింధు స్వర్ణ పతకం సాధించింది. తద్వారా కామన్వెల్త్ గేమ్స్లో స్వర్ణం, రజతం, కాంస్యం ఇలా మూడు పతకాలు కైవసం చేసుకున్న రెండో క్రీడాకారిణిగా, తొలి భారతీయురాలిగా చరిత్ర సృష్టించింది PV Sindhu. అయితే ఆ తర్వాత సింధును గాయాలు వేధించాయి. ఎడమకాలి పాదానికి గాయం కావడంతో ఆ ఏడాదంతా సింధు ఆటకి దూరమైపోయింది. వరల్డ్ ఛాంపియన్షిప్, వరల్డ్ టూర్ ఫైనల్స్లోనూ ఆమె పాల్గొనలేదు. రెండు వేల ఇరవై మూడు మలేసియా ఓపెన్తో సింధు తిరిగి బరిలోకి దిగిన ఆ ఏడాదంతా ఒక్క టోర్నమెంట్ కూడా సింధు గెలుచుకోలేకపోయింది. నాలుగు సార్లు సెమీఫైనల్లో ఓడిపోయిన సింధు ఏడు సార్లు మొదటి రౌండ్లోనే ఇంటిబాట పట్టింది. తిరిగి మోకాలికి గాయం కావడంతో ఫ్రెంచ్ ఓపెన్ నుంచి అకస్మాత్తుగా నిష్క్రమించింది సింధు. సో గాయాలు ఆమె ఆటను ఎంత ఎఫెక్ట్ చేశాయో అర్థం చేసుకోవచ్చు. నెంబర్ టూ, కోచ్ల మార్పు. ఇది పూర్తిగా సింధు వ్యక్తిగత చాయిస్ అయినప్పటికీ సింధు కోచ్ల మార్పు ఆమె ఆట తీరులోనూ మార్పులు తీసుకొస్తుంది అనేది విశ్లేషకుల వాదన. ఎందుకంటే సింధు ఫస్ట్ నుంచి కోచ్ Pullela Gopichand దగ్గర ట్రైనింగ్ తీసుకుంది. ఆయన గైడెన్స్లోనే రెండు వేల పదహారులో రియో ఒలింపిక్స్లో రజత పతకం సాధించింది సింధు. ఆ తర్వాత గోపీచంద్తో ఆమెకు మనస్పర్ధలు వచ్చాయి. అత్యుత్తమ శిక్షణ కోసమే బయటకు వచ్చేశానంటూ గోపీచంద్ అకాడమీ నుంచి నిష్క్రమించింది PV Sindhu. ఆ తర్వాత South Korea coach Park Taesang P V సింధుకు శిక్షణనిచ్చాడు. ముందు ఒలింపిక్స్లో సిల్వర్ గెలుచుకున్న సింధు ఈసారి గోల్డ్ కొడుతుందని భావించిన రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పతకంతోనే సరిపెట్టుకుంది. కోవిడ్ కారణంగా సరైన సన్నద్ధత లేకపోవడం అనేది అప్పుడు కారణంగా కనిపించింది. అయినా రెండు ఒలింపిక్స్లో వరుసగా పతకాలు గెలిచిన తొలి భారతీయురాలిగా సింధు నిలిచి చరిత్ర సృష్టించింది. అయితే ఈసారి మరోసారి ఒలింపిక్ గోల్డ్పై దృష్టి సారించింది సింధు. తన కోచ్ను మళ్లీ మార్చింది. ప్రస్తుతం ఇండోనేషియాకు చెందిన ఆగస్ట్ డి శాంటోసో సింధు కోచ్గా ఉండగా లెజెండరీ ప్లేయర్ ప్రకాష్ పడుకోనే మెంటార్గా ఉన్నారు. కానీ సింధులో మునుపటి దూకుడు కనిపించలేదు. ఫలితంగా ఏ అమ్మాయినైతే సింధు ఓడించి టోక్యో ఒలింపిక్స్లో కాంస్యం గెలుచుకుందో అదే హే బిన్ జియావో చేతిలో ప్రీ క్వార్టర్స్లో ఓడిపోయింది సింధు.
Number three, celebrity status. ఈ అంశం గురించి చెప్పడానికి కొంచెం ఇబ్బందిగానే ఉన్నప్పటికీ సింధు ఆటపై పూర్తి విశ్లేషణాత్మక ధోరణితో చూస్తే ఈ పాయింట్ చెప్పక తప్పడం లేదు. రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్కి ముందు సింధు ఆశ ధ్యాస అన్నీ ఆట మాత్రమే. Badminton తప్ప ఆమెకు మరో లోకం లేదు. ఆట మీద అంతటి తీవ్రతతో ఉండేది కాబట్టే రికార్డులన్నీ ఆమెకు సాగిలపడ్డాయి. ఏ భారతీయురాలు సాధించినంత ఘనతలు సాధించింది సింధు. ఎప్పుడైతే ఒలింపిక్స్లో పతకం వచ్చిందో అప్పటి నుంచి ఆమెకు Celebrity Status వచ్చేసింది. మీడియా, పాపులారిటీ ఇవన్నీ కలిసి సింధును చుట్టుముట్టేశాయి. తన ఆటను డామినేట్ చేసేలా ఎండార్స్మెంట్లు, షూటింగ్లు వీటన్నింటినీ సింధు మేనేజ్ చేసుకోవాల్సి వచ్చింది. చిన్నప్పటి నుంచి తనకు శిక్షణనిచ్చిన కోచ్ గోపీచంద్తో అభిప్రాయ భేదాలు సింధు బయటకు రావడం కూడా ఓ కారణం కావచ్చు. ఇదివరకు సింధు తనపై గోపీచంద్ చూపించే క్రమశిక్షణను చాలాసార్లు మీడియాతో షేర్ చేసుకునేవాళ్ళు. ఫోన్ ముట్టుకోనివ్వరని, ఐస్ క్రీమ్ కూడా తిన్నివ్వరని, గోపీచంద్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారని సింధు చెప్పేవారు. అలాంటి సింధు ఇప్పుడు ఓ సెలబ్రిటీ. బాలీవుడ్ ఈవెంట్స్, అవార్డ్ ఫంక్షన్స్కు వేటికైనా అటెండ్ అయ్యే స్వేచ్ఛ ఆమెకు ఉంది. అంతెందుకు, మొన్న ప్యారిస్ ఒలింపిక్స్లో సింధుకు సపోర్ట్ చేయడానికి మెగా ఫ్యామిలీ వెళ్ళింది. ఉపాసన, చరణ్లతో కలిసి ఆమె ఒలింపిక్ విలేజ్ టూర్ చేసింది. సోషల్ మీడియాలో ఫోటోలను షేర్ చేసింది. ఇవన్నీ కారణం అని చెప్పట్లేదు, కానీ ఆటను డామినేట్ చేసేలా సింధు చుట్టూ చేరిపోతున్న ఈ విషయాలు ఆమెలోని ప్రతిభను మసకబారుస్తున్నాయేమో అన్న అనుమానాలు నెలకొంటున్నాయి. సింధు ఈ పాయింట్స్ను ఓసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అపార ప్రతిభ, చిన్న వయసులోనే అతి గొప్ప విజయాలను సాధించిన సింధు మరింత ఎత్తుకు ఎదగాలి అనేదే అందరి ఆకాంక్ష, కోరిక.